రుణమాఫీ అయిపోయిందని నువ్వు హైదరాబాద్లో కూర్చొని మాట్లాడు కాదు. దమ్ముంటే రా, నా సిద్దిపేటకు రా, ఇగో ఈ గాడిచెర్లపల్లి గ్రామానికి రా, ఎంతమందికి రుణమాఫీ కాలేదో నేను చూపిస్తా. లేదు నీ సొంత ఊరు కొండారెడ్డిపల్లికి పోదామంటే కూడా పోదాం, అక్కడ కూడా కచీరికాడ కూర్చొని మాట్లాడదాం. నీ సొంత ఊరికి పోదామా, మా గాడిచెర్లపల్లికి వస్తావా చెప్పు. ఇవాళ ఇక్కడ రైతులు చూస్తే ఉదాహరణకు కాసుల రాజు ఒక లక్ష ముప్పై నాలుగు వేల రూపాయలు అప్పు తీసుకున్నా నాకు ఇంతవరకు రుణమాఫీ కాలేదని ప్రజాపాలనలో దరఖాస్తు ఇచ్చాడు. అదేవిధంగా కుసుంబ నగేష్ నేను లక్ష రూపాయలు అప్పు తీసుకున్నా నాకు కాలేదంటున్నాడు. కుసుంబ రాజు లక్ష రూపాయలు, బాదన్న గారి పూజ లక్ష రూపాయలు, నరసింగరావు నలభై ఏడు వేల రూపాయలు, ఏల్పుల రాములు నలభై రెండు వేల రూపాయలు. ఈ రకంగా వీళ్ళందరూ కూడా లక్ష లోపే ఉన్నారు. వీళ్ళకు కూడా ఈరోజు రుణమాఫీ కాలేదని చెప్పి దరఖాస్తులు ఇస్తున్నారు. ఎం రాధా లక్ష ముప్పై వేలు తీసుకున్నా నాకు రుణమాఫీ కాలేదంటున్నారు. అదేవిధంగా కె యాదయ్య లక్ష ముప్పై నాలుగు వేలు తీసుకున్నా నాకు రుణమాఫీ కాలేదంటున్నారు. కె అశోక్ అరవై వేలు తీసుకున్నా నాకు రుణమాఫీ కాలేదని దరఖాస్తు ఇచ్చారు. కె నగేష్ ఎనభై తొమ్మిది వేలు నేను లోన్ తీసుకున్నా నాకు రుణమాఫీ కాలేదని దరఖాస్తు ఇచ్చారు. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఉడత బాలయ్య, ఈయనకు లక్ష అరవై వేలు అప్పు ఉన్నది. నీ అప్పు మాఫీ కావాలంటే మిత్తి కట్టన్నారట. నువ్వు మొత్తం రుణమాఫీ చేస్తా అన్నావు కానీ మిత్తి ఎందుకు కట్టిస్తున్నావు? మొత్తం వడ్డీతో సహా రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని ఆ రోజు ఎలక్షన్ల ముందు ఊరిచ్చినావు. ఎవరైనా రుణమాఫీ అయితే మళ్ళ తెచ్చుకోండి, నేను రాగానే మళ్ళ మాఫీ చేస్తా అని చెప్పి ఆ రోజు ఊరిచ్చినావు. మరి ఉడత బాలయ్యకు లక్ష అరవై వేలు అప్పు ఉంటే మీద మిత్తి పదమూడు వేలు ఎందుకు కట్టమన్నావు? పాపం ఆయన నమ్మి పదమూడు వేలు మిత్తి కట్టిండు, ఇవాళకి ఆ లక్ష అరవై వేలు ఇంకా రుణమాఫీ కాలేదు. అదేవిధంగా ఇదే ఊర్లో మడిగే సుధాకర్ మరిజ సారీ మరిజ సుధాకర్ లక్ష తొంభై వేలు అప్పు తీసుకున్నాడు. ఆయనకేం చెప్పిండు, ఇరవై ఐదు వేలు మిత్తి కడితే నీకు లక్ష తొంభై వేలు మాఫీ అవుతుంది అన్నారు. ఎందుకు కట్టాలి? నువ్వు వడ్డీతో సహా పూర్తి రుణమాఫీ చేస్తా అని చెప్పి పాక్షిక రుణమాఫీ చేస్తున్నావు. పాపమా సుధాకర్ నమ్మి ఇరవై ఐదు వేల రూపాయలు అప్పుకు తెచ్చి మిత్తి కట్టిండు బ్యాంకులో, కట్టి ఆరు నెలలు అయింది. ఈ రోజుకు సుధాకర్కు లక్ష తొంభై వేల రుణమాఫీ కాలేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే మోకిడి మోహన్ రావు అట లక్ష ఐదు వేల రూపాయలు, ఈయనకు రుణమాఫీ కాలేదు. సుందు బాలరాజు యాభై ఏడు వేలు మాఫీ కాలేదు. సిద్ధన్నపేట రాజయ్య లక్ష అరవై వేలు మాఫీ కాలేదు. ఎల్లుపల్లి రాజమల్లు యాభై వేలు మాఫీ కాలేదు.
పూసల తిరుపతి తొంభై ఎనిమిది వేలు మాఫీ కాలేదు. కొమ్ము దేవవ్వ లక్షా ముప్పై వేలు మాఫీ కాలేదు. ఇట్లా ఎంతో మంది, ఇక చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. వాస్తవానికి ఇంకా కొంతమంది రేవంత్ రెడ్డి మాట నమ్మి ఆగమైపోయింది. ఈ గాడిచెర్లపల్లి గ్రామంలో సత్తయ్య అనే రైతు, ఆయనకు రెండు లక్షల మీద అప్పు ఉన్నది. ఉంటే అరవై ఎనిమిది వేలు బ్యాంకు రిసిప్ట్, అరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు నువ్వు మీద రెండు లక్షల మీద ఉన్నది నువ్వు కడితే తెల్లారే పైసలు వేస్తాను రేవంత్ రెడ్డి చెప్పిండు. ముఖ్యమంత్రి కదా అని నమ్మిండు. ముఖ్యమంత్రి అబద్ధాలు ఆడతాడు అనుకుంటారు ఎవడన్నా? కుర్చీలో వెనకట గవర్నమెంట్ రా అన్నాడంటే ప్రతిపక్షంలో ఉన్నవంటే ఏదో అధికారం కోసం మాట్లాడినామన్న ఓ లెక్క. కానీ ఇలా కుర్చీలో కూర్చొని కూడా అబద్ధాలు ఆడతాడా? రేవంత్ రెడ్డి మాటలు నమ్మి పాపం ఈ సత్తయ్య అరవై ఎనిమిది వేల ఐదు వందలు మూడు రూపాయల మిత్తికి తెచ్చి కట్టిండు. మూడు రూపాయల మిత్తికి తెచ్చి కడితే ఈ అరవై ఎనిమిది వేల ఐదు వందలకు మిత్తి పడుతుంది. ఈ రెండు లక్షలు ఇవాళకి కూడా మాఫీ కాలే. ఈ సత్తయ్య ఇవాళ గ్రామ సభలో దరఖాస్తు ఇచ్చిండు. ఇంకొక ఆమె ఇంగోలు అంజవ్వ, పాపం ఈమె రెండు లక్షల మీద అప్పు ఉంటే కట్టమంటే డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు రెండు రూపాయల మిత్తికి తెచ్చి అంజవ్వ కట్టిందట. రేవంత్ రెడ్డి మాటలు టీవీలో చూసి అబ్బా రేవంత్ రెడ్డి చెప్పిండు, ఈ డెబ్బై ఎనిమిది వేల ఐదు వందలు రెండు లక్షల మిత్తి కడితే నాకు రెండు లక్షల మాఫీ అవుతుంది, నాకు పైసలు పడుతుంది అని పాపం రెండు రూపాయల మిత్తికి తెచ్చి అంజవ్వ డెబ్బై ఎనిమిది వేల ఐదు వందలు కడితే ఇప్పుడు ఆ మిత్తికి మిత్తి అవుతున్నది. అసలు రెండు లక్షలు ఇంతవరకు మాఫీ చేయాలి. ఇదేనా రేవంత్ రెడ్డి? నువ్వు హైదరాబాద్లో కూర్చొని ఇక రుణమాఫీ అయిపోయింది మొత్తం చేసి ఇవన్నీ కూడా రెండు లక్షల మీద ఉన్న వాళ్ళే. ఇంకా గిన్ని దరఖాస్తులు ఉన్నాయి. ఒక్క గాడిచెర్లపల్లి గ్రామంలో నలభై మూడు మంది రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళు, రెండు లక్షల మీద ఉన్న వాళ్ళు రుణమాఫీ కాలేదని ఇలా ప్రజాపాలనలో దరఖాస్తులు ఇచ్చారు. అంటే క్షేత్రస్థాయిలో పరిస్థితి ఏ రకంగా ఉందనడానికి నిలువుట అర్థం ఇది. అంటే రేవంత్ రెడ్డి అన్ని కూడా అబద్ధాలు, మోసాలు, రుణమాఫీ అయిపోయిందని ఆయన చెప్పేటి అన్ని కూడా నీటి మూటలు. గ్రామాల్లో చూస్తే పాపం ప్రజలు రుణమాఫీ కాక చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. వాస్తవానికి నువ్వు చెప్పింది నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ అని చెప్పినావు, కానీ చేసింది పదహారు పదిహేడు వేలే చేసినావు, సగం కూడా చేయలేను. సగం చేయలే, మొత్తం అయిపోయిందని చేతులు లావట్టావు. రా, దమ్ముంటే ఊర్లోకి రా, గ్రామ సభల్లో రా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నువ్వు హైదరాబాద్లో కూర్చుండు కాదు, ఏ ఊర్లో గ్రామ సభకు వస్తావో రా, నేను కూడా వస్తా, పోదాంపా. ఇప్పుడు ఇంకా రెండు రోజులు ఉన్నాయి కదా గ్రామ సభలు, ఏ మంత్రి వస్తాడో ఏ ముఖ్యమంత్రి వస్తాడో రమ్మనండి. పోలీసులను పెట్టుకొని పోలీస్ పహార మధ్య ఎవడన్నా మాట్లాడితే వాడిని గొంతు నొక్కుతున్నారు, మాట్లాడితే కేసులు పెడుతున్నారు, మాట్లాడితే అరెస్టులు చేస్తున్నారు. అంటే ఇలా పోలీసు వాళ్ళు అడ్డం పెట్టుకొని నిర్బంధాల మధ్య గ్రామ సభలు జరుపుతా ఉన్నారు.
నవంబర్ ముప్పయో తారీఖు నాడు ముఖ్యమంత్రి మహబూబ్నగర్లో చెక్ ఇచ్చిండు. ఇగో ఇది థర్డ్ లిస్టు, నేను రెండు వేల ఏడు వందల యాభై కోట్ల చెక్ ఇస్తా అన్నాడు. నవంబర్ ముప్పై పోయి ఇవాళ జనవరి ఎంత ఇరవై రెండు, రెండు నెలల రెండు నెలలైనా చెక్ పాస్ కాదు. అంటే డమ్మీ చెక్ ఇచ్చినావా రేవంత్ రెడ్డి? నువ్వు ఉత్తుత్త చెక్ ఇచ్చినావా? ఏంది ఇంత మోసం ఉంటుంది? నవంబర్ ముప్పై నాడు రెండు వేల ఏడు వందల యాభై కోట్లు రైతులకు ఇస్తున్నా, ఇక పడుతూనే రేపు పొద్దుగాల బ్యాంకులో అన్నాడు. రెండు నెలలైనా చెక్కు పాస్ కాదా? అంటే ఉత్తుత్త చెక్ ఇచ్చినావా? నీ చెక్కు చెల్లలేదా? చెక్కు బౌన్స్ అయిందా? రేవంత్ రెడ్డి చెక్కు బౌన్స్ అయితే మరి ప్రభుత్వానికి ఇజ్జతే లేనట్టు ఇక మరి. అంటే నువ్వు మోసం చేద్దామని చెక్ ఇచ్చినావా? నిజంగా ఏం ఎందుకు చెక్కు పాస్ కాలేదో ఇలా ప్రభుత్వం సమాధానం చెప్పాలి. నవంబర్ ముప్పై నాడు రైతుల మీటింగ్ పెట్టి చప్పట్లు కొట్టించుకున్నావు నువ్వు ఆ రోజు. ఇక చెక్ ఇస్తున్నా రెండు వేల ఏడు వందల యాభై కోట్లు అన్నావు, చప్పట్లు కొట్టించుకుంటివి, ఊరిస్తివి, అవతల పట్టివి. మరి ఏమైంది ఆ చెక్కు ఎందుకు పాస్ కాలేదని అడగవా? నీకు బాధ్యత లేదా? ఫైనాన్స్ మినిస్టర్కు బాధ్యత లేదా? ముఖ్యమంత్రికి బాధ్యత లేదా? ఏమైంది ఆ చెక్కు? లిస్ట్లో పేరు వచ్చి కూడా రెండు నెలలు అయింది, మాకు డబ్బులు పడలేదు అని గ్రామ సభలో పాపం మా రైతులు అడుగుతా ఉన్నారు. మా బాలయ్య అడిగిండు ఇప్పుడు నన్ను, మా సుధాకర్ అడుగుతున్నాడు ఎప్పుడు పడ్డాయి సార్ పైసలు అని అడుగుతున్నాడు. అంటే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, రైతులంటే ప్రేమ లేదు. అబద్ధాల పునాదుల మీద అధికారంలోకి వచ్చి పాలనలో కూడా అబద్ధాల పరంపరను కొనసాగిస్తున్న ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మోసాలు తప్ప నిజాయితీ లేదు, నీతి లేదు ఈ ప్రభుత్వానికి. సో ఇప్పటికైనా రుణమాఫీ మీద వైట్ పేపర్ రిలీజ్ చేయండి. ఎంతమందికి చేసిండ్రు, ఇంకెంతమందికి చేయాలి, ఎప్పట్లోగా చేస్తారో చెప్పండి. రోజుకొక రైతు పిట్టల్లాగా రాలిపోతా ఉన్నారు. నిన్న ముగ్గురు రైతులు రాష్ట్రంలో ఆత్మహత్య చేసుకున్నారు. రోజు రైతులు చనిపోతుంటే కూడా ఈ ప్రభుత్వానికి చీమగుట్టినట్టు కూడా లేదు, కనికరం లేదు. ఇవాళ రుణమాఫీ కాలేదు. ఇవాళ నేను గాడిచెర్లపల్లి గ్రామ సభలో పాల్గొంటే ఒక రైతు నన్ను అడిగిండు ఇప్పుడే, శ్రీనివాస్ అనుకుంటా, ఏమంటుండు, వానకాలం రైతు బంధు వేస్తారా ఏరా అంటుండు. నేను అడుగుతున్న శ్రీనివాస్ పక్షాన, గాడిచెర్లపల్లి రైతుల పక్షాన, తెలంగాణ రైతుల పక్షాన ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, వానకాలం రైతు బంధు ఎప్పుడు వేస్తారు? వానకాలం యాసంగి కలిపి నువ్వు చెప్పింది ఎకరానికి పదిహేను వేలు ఇస్తా అని చెప్పినావు, గా పదిహేను వేలు వేస్తావా వేయవా? నిన్నేమో కొత్తగా కోత పెట్టి ఆరు వేలు అన్నావు. పోనీ ఆరు వేలు అన్నా వానకాలం ఆరు వేలు, యాసంగి ఆరు వేలు, పన్నెండు వేలు వేయాలి కదా. గా పన్నెండు వేలు రైతు బంధు ఎప్పుడు వేస్తావు? కేసీఆర్ ఉండగా బరాబర్ నాలుగు వేలు అంటే నాలుగు వేలు వేసిండు, మళ్ళీ గెలిస్తే ఐదు వేలు అంటే ఐదు వేలు వేసిండు. నువ్వు ఏడు వేల ఐదు వందలు అన్నావు, ఏడు వేల ఐదు వందలు అయిపోతుంది. ఇప్పుడు మాట మార్చి ఆరు వేలు అంటివి, ఆరు వేలు వేయకపోతివి, వానకాలం సంగతి చెప్పవైతివి, యాసంగికి కోతలు పెట్టవత్తివి.
సో ఇవాళ మా గాడిచెర్లపల్లి రైతులు అడిగిన మాటనే తెలంగాణ రైతుల మాట. వానకాలం యాసంగి కలిపి ఇచ్చిన మాట ప్రకారంగా పదిహేను వేల రైతు భరోసా వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. నువ్వు ఉత్త ఆరు వేలు వేసినావు అనుకో, ఇచ్చింది ఆరు వేలు, కోత పెట్టింది తొమ్మిది వేలు, అంతే కదా. ఎగబెట్టింది తొమ్మిది వేలు, ఇచ్చింది ఆరు వేలు అవుతుంది. కేసీఆర్ ఇచ్చినట్టు ఇచ్చినా పదివేలు అంటే నువ్వు ఆరిస్తే నాలుగు వేలు కోత పెట్టినట్టేనే. పాత లెక్క చూస్తే నాలుగు వేలు, నువ్వు చెప్పిన ప్రకారంగా చూస్తే ఎకరానికి ఆరు వేలు కోత పెట్టి తొమ్మిది వేలు కోత పెట్టినట్టు. పాత లెక్క చూస్తే పది పది ఆరే పడ్డాయి అంటే నాలుగు వేలు కోత పెట్టినావు. నువ్వు చెప్పిన ప్రకారం పదిహేను వేలు ఇవ్వాలి, పదిహేనుకు బదులు ఆరు ఇచ్చినావంటే తొమ్మిది వేలు కోత పెట్టినట్టు. అంటే నువ్వు ఎగవేతల రేవంత్ రెడ్డివి, కోతల రేవంత్ రెడ్డివి. ఎలక్షన్ల ముందు కోతలు, గవర్నమెంట్ వచ్చినాక ఎగవేతలు. అందుకే నీ పేరు ఎనుముల రేవంత్ రెడ్డి కాదు, నువ్వు ఎగవేతల రేవంత్ రెడ్డి అని పేరు పెట్టిన నేను నీకు. అన్ని చెదాకా నిన్ను గదే పేరు పెట్టి పిలుస్తాం. ఇక ఈయన నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే ఈ రైతులకు కోత పెట్టాలా? కరోనా వస్తే కూడా కేసీఆర్ గారు రైతు బంధు ఆపలే. కరోనా కష్టకాలంలో కూడా వానకాలం ఐదు వేలు పడ్డాయి, యాసంగికి ఐదు వేలు పడ్డాయి. నీకేం కష్టం వచ్చింది ఇప్పుడు? లక్ష కోట్లతో మూసీ ప్రాజెక్టు కడతా అంటున్నావు, పదిహేను వేల కోట్లతో ఔటర్ రింగ్ రోడ్ వేస్తా అంటున్నావు, నీ ఊరికి ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి ఆరు లైన్ల రోడ్ వేసుకుంటున్నావు నీ ఊరికి, వేసుకో. మరి నీ ఊరికి రోడ్ వేసేందుకు పైసలుంటాయి, మూసీ సుందరీకరణకు పైసలుంటాయి, ఔటర్ రింగ్ రోడ్డుకు పైసలుంటాయి, రైతులకు ఏమంటేనే ఉండయా నీకు? రైతులకు ఎందుకు ఇయ్యవు? వెంటనే రైతులందరికీ రైతు భరోసా వానకాలం యాసంగి డబ్బులు ఇవ్వాలని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇకపోతే రేషన్ కార్డులు, రేషన్ కార్డులలో పోయినసారి ఇచ్చిన దరఖాస్తులు పాపం ఇద్దరు ముగ్గురు నన్ను అడిగిండ్రు, అరే మేము పోయినసారి ఇచ్చినాం సార్, మళ్ళీ ఏడాది తర్వాత మళ్ళీ దరఖాస్తు అంటున్నారు, మా పేరు రాలేదంటున్నారు. ఎందుకు ఈ దరఖాస్తుల మీద ప్రజల్ని ఎందుకు ఉసురు పోసుకుంటున్నారు? ఎందుకు ప్రజల సమయాన్ని వృధా చేస్తున్నారు? ప్రజల డబ్బును వృధా చేస్తున్నారు? అర్హులైన వారందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. పదేళ్ల కింద కేసీఆర్ గారు రేషన్ కార్డులకు ఇన్కమ్ లిమిట్ పెంచారు. ఆ రోజు అరవై వేలు ఉంటే లక్ష యాభై వేలు చేసిండు, డెబ్బై ఐదు వేలు ఉంటే రెండు లక్షల యాభై వేలు చేసిండు టౌన్లల్లో. నువ్వు పదేళ్ల కింద ఇన్కమ్ లిమిటే ఉంచుతావా? ఇప్పుడు రెండు వేల పద్నాలుగు పదిహేనులో కేసీఆర్ గారు పెంచితే ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం. ద్రవ్యోల్బణం పెరిగింది. ఇన్కమ్ లిమిట్ పెంచి పేదలకు, అర్హులకు అందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Please subscribe dot news.